Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain, it's been a lot of years. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, homeopathy. <laughs> ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురు క్యో నమ మనకి జ్యోతిష్యంలో తేదీ సమయం ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు ఈ జన్మకుండలి పన్నెండు గళ్ళుతో ఉంటుంది ఈ పన్నెండు గడ్డనే పన్నెండు రాసులు అంటారు అవి వరుసగా మేషం వృషభం మిథునం సింహం కన్య తొల వృశ్చికం ధనుసు మకరం కుంభం మేను ఈ పన్నెండు రాశుల్ని తొమ్మిది గ్రహాలు పాటిస్తాయి హవి రవి చంద్రుడు బుధుడు శుక్రుడు బుధుడు గురువు శని రాహువు కేతు ప్రతి గ్రహానికి ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది ఉంటుంది రవి ఒక నెల ఉంటాడు చంద్రుడు రెండు పావు రోజులు ఉంటాడు బుధుడు ఒక నెల ఉంటాడు కుజుడు నలభై ఐదు రోజులు ఉంటాడు శుక్రుడు ఒక నెల రోజులు ఉంటారు గురువు ఒక సంవత్సరం ఉంటుంది శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు రాహుకేతులు పద్దెనిమిది నెలలు ఉంటారు మే ఒకటో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు గురువు జీవకారుకుడు వృషభ రాశిలో గురు సంచారం వల్ల పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం ఓంరాశి గురు సంచారం అర్ధాష్టమ సంచారం అంటే గురువు కుంభరాశి నుంచి నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు అర్ధరాత్రం సంచారం అంటే ప్రతికూల ఫలితాలని చెప్పవచ్చు అదేకాక కాక లోహం పూర్తిగా గురి సంచారం మూలంగా వీరికి ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి వీరికి ఉద్యోగంలో స్థానం చెంది అంటే ఉద్యోగం నుంచి ప్రమోషన్లైన ప్రమోషన్ ఉండకుండా వీరికి డెప్యుటేషన్ ఉండొచ్చు ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు లేదా ఉద్యోగం వదులుకునే పరిస్థితులు కూడా వీరికి రావచ్చు ఖర్చులు అధికంగా ఉంటాయి తల్లి వారికి లేదా తల్లికి అనారోగ్య సూచనలు బాగా ఉన్నాయి వీరికి అంటే పెద్దవారికి బంధు మూలకంగా ఇబ్బందులు ఏర్పడవచ్చు ఆరోగ్య బంధం కూడా జరిగే అవకాశం ఉన్నది బంధుమిత్రులకు కష్టకాలంగా చెప్పవచ్చు వంతుమిత్రులతో పేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉన్నాయి ధనం సమకూర్తుంది కానీ వచ్చిన ధనం వచ్చినట్లుగా ఖర్చు అయిపోతుంది జీవిత భాగస్వామి సహాయ కూడా అంతంత మాత్రమే చెప్పవచ్చు మూలక ఖర్చులు తక్కువగా పెడతారు గురువుకు జపము రుద్రాభిషేకం చేయడం వీరికి ఈ సంవత్సరం ఎంతైనా అవసరం గోచార గురువు వివిధ రాసులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే గురుగ్రహ జపం పదహారు వేలు చేయాలి హైగ్రీ మంత్రం చదవడం దత్తాత్రేయ కవచం మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం హైగ్రీవ స్తోత్రం రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి గణపతి హోమం దక్షిణామూర్తి హోమం పసుపు కుమ్మడితో గురుగ్రహ మంత్రం రుద్ర హోమం సంతానం కోసం సంతాన పాశుపతి హోమం లక్ష్మీ హైగ్రే మంత్రంతో హోమం చేయొచ్చు దానం గురువారం రోజు శనగలు కానీ తీపి పదార్థాలు కానీ మెంతులు బెల్లం పసుపు అరటి పండ్లు మామిడి పండ్లు పసుపు వస్త్రాలు గోగు పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం మొత్తం తగ్గుతాయి దత్తాత్రేయ స్వామి శ్రీ సాయిబాబా హైగ్రీయ స్వామి హనుమంతుడు దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి నమస్కారం మీకు వృషభ రాశి వృషభ రాశిలో గురు సంచారం అంటే జన్మరాశిలో గురు సంచారం అని చెప్పవచ్చు వృషభ రాశిలో గురువు రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు దీనివల్ల వీరికి శుభ ఫలితాలు ఇస్తారు కానీ వీరికి కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉండొచ్చు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మనోబలం పెరుగుతుంది శరీరంలో నరాలు సంబంధించిన అనారోగ్యాలు షుగరు లాంటి అనారోగ్యాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది గురువు మే ఐదు నుండి జూన్ మూడు వరకు మళ్ళా తిరిగి అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు వక్రించి స్థితి ఉన్నాయి ఈ గురుడు వక్రించిన సమయంలో అనారోగ్యాలు కొంచెం ప్రతికూలమైన పరిస్థితులు వీరికి జరుగుతాయి ఆ టైంలో పేరు ప్రఖ్యాతులు తగ్గడము నమ్మిన వారే ఇబ్బందులు కలిగి చేయడము ఇలాంటి సమస్యలు దీనికి తలెత్తుతాయి గురుడి దృష్టి పంచమ స్థానం మీద ఉండడం వల్ల పిల్లలకి విషయంలో చాలా మంచి జరుగుతుంది పేర్ సంతానం లేని వారికి సంతానం లభించట సంతానం ఉన్న వారికి వారి అభివృద్ధి జరుగుతుంది భాగ్యదృష్టి గురు భాగ్య దృష్టి వృషభ రాశి ఉండడం వల్ల తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే అవి దొరుకుతాయి గురువుల పెద్దల ఆశీర్వాదాలు దొరుకుతాయి దైవ కార్యాలు చేస్తారు వీరు శనగలు దానం చేసినట్టయితే చాలా మంచిగా ఉంటుంది వీరికి ఇల్లు వాహనానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరిగే అవకాశం ఉన్నది దైవ కార్యాల నిమిత్తం ఖర్చులు పెడతారు తీర్థయాత్రలు చేస్తారు గృహానికి సంబంధించిన మతమత్తులు వాహనాలకు సంబంధించిన ఖర్చులు వీరికి ఈ సంవత్సరం బాగా ఉంటాయి గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులు కూడా వీరు కొంటారు గురుడు వక్రించిన సమయంలో అంటే మే జూన్ మే ఐదవ తారీఖు నుండి జూన్ మూడో తారీఖు వరకు తిరిగి అక్టోబర్ నుండి ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు వక్రించిన సమయంలో ఇద్దరు వచ్చే మాటలు పడడం ప్రమోషన్లో వాయిదాలు ఉద్యోగంలో స్థాన చలనం లేదా ఉద్యోగంలో మార్పులు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది అనాలోచన నిర్ణయాల వల్ల పడతారు సహాయ సహకారాలు లోపిస్తాయి భాగస్వామి జీవిత భాగస్వామి పట్టుదలలు కోపతాపాలు జరిగే అవకాశం ఉంటుంది ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఉద్యోగులకు డిప్యుటేషన్లు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది గురుల దృష్టి చతుర్థం మీద పడడం వల్ల తల్లికి కానీ తల్లికి సంబంధించిన పండుగలకు కానీ అనారోగ్యం కానీ సమస్యలు కానీ తల అవకాశం ఉన్నది స్థానం మీద గురదృష్టి ఉండడం వల్ల ఆకస్మిక ధన నష్టం ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది ఖర్చులు ఉన్నా కానీ ధనం సరిపడా చేతికి అందుతుంది ఈ రాశి వారు శనగలు దానం చేసిన గురుచరిత్ర పారాయణం చేసిన చాలా మంచిది రావి చెట్టుకు పదకొండు ప్రదక్షణాలు చేసినట్లయితే వీరి ఇబ్బందులు కొంతవరకు తగ్గదా